నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇక బీజేపీ కాంగ్రెస్ల మధ్య తెలంగాణలో లీగల్ వార్కి తెరలేసిందని చెప్పాలి. మనం గతంలో డిస్కస్ చేసాం బెంజ్ కార్ ఆరోపణలు. ఏదైతే బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఉన్నారో ఆయన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు దీపాదాస్ మున్షి ఆయనకు షాక్ ఇచ్చారు. తనపై చేసినటువంటి ఆరోపణలపైన ప్రభాకర్కు లీగల్ నోటీసులు పంపారు. కాంగ్రెస్ నేతల నుంచి దీపాదాస్ మున్షి బెంజ్ కార్ పొందినట్లు కూడా ప్రభాకర్ ఆరోపణలు చేసినటువంటి విషయం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణలో రాజకీయాల్లో దుమారాన్ని రేపినటువంటి నేపథ్యం. అయితే ఎలాంటి ఆధారాలు లేకుండా తనపై ఆరోపణలు చేయడాన్ని కూడా ఇవాళ దీపాదాస్ మున్షి ఖండిస్తూ ఉన్నారు. ఆరోపణలపైన 2 రోజుల్లో ఆధారాలు చూపించాలని కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే 10 కోట్లకు పరువు నష్టం దావా వేస్తామని కూడా ఇవాళ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ను హెచ్చరించారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి. అయితే త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఎంపీ టికెట్ ఆశావాహుల్లో ఒకరు దీపాదాస్ మున్షికి బెంజ్ కార్ గిఫ్ట్గా ఇచ్చారు అన్నది ఇవాళ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ యొక్క ఆరోపణ. అయితే దీపాదాస్కు బెంజ్ కార్ కొనివ్వడం పైన తన దగ్గర ఉన్నటువంటి పక్కా ఆధారాలు కూడా ఉన్నాయి అనేది ఆయన చెప్తున్నాడు. ఆయన అదే స్టాండ్ పైన ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు. ఇక ఎంపీ టికెట్ కోసం ఆమెకు కారు ఎవరు గిఫ్ట్ ఇచ్చారనే చర్చ ప్రధానంగా ఇవాళ ఉంది. మరోవైపు ఆ ఎవరిచ్చారనేది మాత్రం ఇప్పటిదాకా చెప్పనటువంటి పరిస్థితి. అయితే మున్షి చేసినటువంటి ఆరోపణలకు కట్టుబడే ఉన్నానంటూ కూడా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపణల తర్వాత కూడా స్పష్టం చేశారు. అలాగే మున్షి దీనిపైన స్పందిస్తూ తన సమాధానం చెప్తానని, ఆధారాలు చూపిస్తానని కూడా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తనపై చేసినటువంటి ఆరోపణలపైన దీపాదాస్ మున్షి స్పందించారు. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు లీగల్ నోటీసులు పంపించారు. మరోవైపు లీగల్ నోటీసులపై ప్రభాకర్ ఎలా స్పందిస్తారు అన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. అసలు ఈ లీగల్ నోటీసుల్లో ఏముంది అని ఒకసారి మనం కనుక చూసే ప్రయత్నం చేస్తే, under the instruction of my client Deepa Das Munshi, late Priyaranjan Das Munshi, General Secretary AICC and in charge of Telangana Pradesh Congress Committee, Gandhi Bhavan, Hyderabad, I'm sending you this legal notice. దాదాపుగా 3 పేజీల పాటు ఉన్నటువంటి లీగల్ నోటీస్లో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ఒకసారి చూస్తే, my client is presently serving the Congress party in capacity of General Secretary of All India Congress Committee in charge of Telangana. Mrs Deepa Das Munshi is a prominent political leader from West Bengal known as his impeccable political career and integrity. She served as union minister and her contribution is acknowledged across India. Her contribution both to the Congress party and to the people of various cross sections won her great respect and reputation. ఖచ్చితంగా my client discharged her duties as union minister and party leader and has been relentlessly discharging his duties as General Secretary of All India Congress Party and in charge of Telangana. So far questioned or doubted her integrity, whatever the capacity she worked all over the India and the states where my client is in charge. ఎక్కడ ఇన్ఛార్జ్గా పనిచేసినా ఎక్కడ కూడా ఎటువంటి మచ్చ లేదు అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తున్నారు లీగల్గా. My client has been discharging her duties and responsibility in charge of Telangana. She has been coordinating with the party cadre and leaders. She is a very successful in getting the programs Proposed by All India Congress Committee from the time to time bringing the local leaders right time from TPCC and last person in the party. Prior to the state assembly elections, she worked as one of the main observers of Telangana Congress Committee and discharged her duties very actively. My client accomplished his role as observer and she was of the key persons of bringing the Congress party to power and becoming as every eyesore of many political leaders including you. Telangana ఎన్నికలప్పుడు ఇన్ఛార్జీలుగా పనిచేశారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఆమె అబ్జర్వర్గా పనిచేశారు. ఆమె కూడా అధికారంలో తీసుకోవడానికి ఆమె కూడా ఒక కారకురాలు కాబట్టి ఆమె పైన ఇవాళ అందరి దృష్టి ఉంది, అందులో భాగంగానే మీకు కూడా ఉంది. సో ఇక allegation against my client in the television show Big Debate, purchase of Mercedes Benz, about its delivery to my client, people involved, the entire statement of yours when properly treated and understand, it would communicate a meeting and understanding even to a common man. My client accepted the car bribe to favor to someone, an allegation which is a blatant lie and false. ఖచ్చితంగా ఇందులో వాస్తవం లేదు, మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా కొట్టిపడేశారు. My client Shrimati Deepa Das Munshi instructed me to inform you that she never received or accepted any car, much less Mercedes Benz car as alleged by you from any person including my any Congress leader or cadre. No person delivered any such car to her and handed over any such key to her in Delhi or any other place. We understand that the entire statement is false and without any bias basis. You are further stated that you know the name of the person and who delivered the car and handed over the keys to my client, but for the reason best known to you did not disclose the name of such person, which indirectly shows that your allegation is baseless and false. నువ్వు ఎవరి పేరు చెప్పట్లేదు కాబట్టి ఎవరికి తాళాలు ఇచ్చావు, ఢిల్లీలో ఇచ్చారని చెప్తున్నటువంటి ఆరోపణల్లో మీరు ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు అనేవి ఏమీ మాట్లాడట్లేదు కాబట్టి ఆ స్టేట్మెంట్లోనే మీరు ఈ స్టేట్మెంట్ ఫాల్స్ లై అనేది తెలుస్తూ ఉంది అనేది కూడా చెప్పారు. మొత్తం మీద ఇక్కడ పెద్ద ఎత్తున ఇప్పటికే 10 కోట్లకు ఆల్రెడీ ఒక లీగల్ నోటీస్ అయితే పంపించారు. అడ్వకేట్ థామస్ జోసెఫ్ లాయిడ్ అనే అడ్వకేట్ నుంచి ఇవాళ 10 కోట్లకు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కి సంబంధించినటువంటి ఎలా మీరు ఎందుకు చేశారు అనేది ఖచ్చితంగా ఇక 2 రోజుల్లో వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. In the event you fail to prove the allegation in 2 days and fail to comply with the above notice, my client will be at liability to initiate legal action both civil and criminal against you. So 2 రోజుల్లో దీనికి వివరణ ఇవ్వకపోతే, ఎందుకు ఆరోపణలు చేయాల్సి వచ్చింది, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి చూపించకపోతే 2 రోజుల్లో సివిల్ అట్లాగే క్రిమినల్ యాక్షన్స్ మీ మీద తీసుకుంటాం, ఖచ్చితంగా కోర్ట్ ఆఫ్ లాలోనే దీన్ని తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఖచ్చితంగా చెప్తున్నారు. ఖచ్చితంగా 10 కోట్లకు దావా వేసేందుకు దీపాదాస్ మున్షి ఇవాళ సిద్ధమవుతారు. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా ఇవాళ దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ తరఫున అట్లాగే బీజేపీ ఇద్దరి మధ్య ఒక లీగల్ వార్ అయితే సాగే అవకాశం ఉంది. అది పెద్ద ఎత్తున ఇవాళ వార్ ఆఫ్ వర్డ్స్ కూడా దారితీసే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున విమర్శలు ప్రతి విమర్శలకు కూడా కొంత కేంద్ర బిందువు అయ్యే అవకాశం ఉంది. For more videos please watch hashtag.